నమస్తే. ముందుగా అందరికీ సాగి రామకృష్ణం రాజు ఇంజనీరింగ్ కళాశాల పక్షాన దసరా శుభాకాంక్షలు. నేను Girisha, final year student, CSC చదువుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను Rishitha Varma Kanmuri, final year computer science and design చదువుతున్నాను. ఇవాళ సరదా సరదాగా దసరా విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ దసరా పండుగ అనేది చెడుని మంచి జయించిన సందర్భంగా జరుపుకునే పండుగ. దీని వెనుక ఎన్నో కథలు. రావణాసురుని పై రాముని విజయం, మహిషాసురునిపై దుర్గాదేవి విజయం, ఇలా ఎన్నో వృత్తాంతాలు.
రిషిత, నీకు ఈ విషయం తెలుసా? ఈ దసరాలో జగన్మాత అయిన అమ్మవారిని 9 రూపాల్లో ఆరాధిస్తారు. 10వ రోజున రాజరాజేశ్వరి దేవిగా, అనగా విజయానికి సంపూర్ణ చిహ్నంగా విజయదశమిని జరుపుకుంటాము.
అవును గిరీష, కానీ ఈ పండుగ కేవలం అమ్మవారిని ఆరాధించడం మాత్రమే కాదట. మనలో ఉన్న ధైర్యం, పట్టుదల మరియు సంకల్ప సిద్ధిని పెంపొందించడానికి స్ఫూర్తినిస్తుంది.
మన ఆంధ్రాలో దసరా అనగానే మనకు ముందు గుర్తొచ్చేది విజయవాడే కదా. అక్కడ ఈ నవరాత్రులు చాలా వైభవంగా జరుపుతారు.
కానీ ఇక్కడ మన భీమవరంలో మావుళ్ళమ్మకి విశిష్ట పూజలు జరుపుతూ ఉంటారు. ప్రతి గుడి చాలా అందంగా అలంకరించబడుతుంది. ఇంకా ఈ 10 రోజులు సాంస్కృతిక ప్రదర్శనలు జరుపుతూ ఉంటారు. పండుగ వాతావరణంలో భీమవరం బహుసుందరంగా ఉంటుంది.
మన SRKR కళాశాలలో అయితే ప్రతి డిపార్ట్మెంట్లోనూ ఎంతో శ్రద్ధాశక్తులతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మన మెకానికల్ డిపార్ట్మెంట్లో ప్రత్యేక ఆయుధ పూజలు జరుగుతాయి. అండ్ మన కాలేజ్ గుడిలో అయితే ఈ 10 రోజులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రిషిత, ఇది మన సాంప్రదాయాన్ని మరియు విద్యార్థుల సృజనాత్మకతను కలుపుకుంటూ ప్రతి ఏటా దసరా ఉత్సవాలు జరుపుకుంటాము.
అవును గిరీష, నువ్వు ఇలా చెప్తూ ఉంటే మా అమ్మ చిన్ననాటి విషయాలు చెప్పినవన్నీ గుర్తుకొస్తున్నాయి. వెనకటి రోజుల్లో తోలుబొమ్మలాటలు మరియు బుట్టబొమ్మలు కూడా ఉండేవట. పిల్లలు మరియు పెద్దలు కూడా అందరింటికి వెళ్ళి దసరా పద్యాలు పాడుతూ పప్పు బెల్లాలు తెచ్చుకునేవారట. ఆ సందర్భంగా మా అమ్మ అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లలకి చాలు పప్పు బెల్లాలు అంటూ వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు.
ఈ సామెత చాలా బాగుంది రిషిత. ఈ కాలంలో అవేవీ లేవు, కానీ మన SRKR కళాశాలలో అయితే పిల్లలు, ప్రొఫెసర్లు ప్రతి డిపార్ట్మెంట్ తిరుగుతూ అక్కడ అమ్మవారి అలంకరణ చూసి ఆశీర్వాదం తీసుకొని ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇక్కడ అందరూ అన్ని డిపార్ట్మెంట్లు తిరుగుతూ కళాశాల వాతావరణాన్ని సందడి సందడిగా ఉంచుతారు.
మన కాలేజ్లో దసరా సందడి గురించి చెప్పాలంటే సృజన వాటికలో ఈ బొమ్మల కొలువే పెద్ద విశేషం.
మన కళాశాలలో భారతీయ సంస్కృతికి సంబంధించిన ఏ కార్యక్రమమైనా మన సృజన వాటికి ఒక గొప్ప వేదిక.
మరి ఈ బొమ్మల కొలువు విశిష్టత గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
మరి ఆలస్యం దేనికి, వెంటనే దాని గురించి తెలుసుకుందామా?
ఈరోజు సృజనవాటికలో మా విద్యార్థులంతా ఏర్పాటు చేసిన ఈ బొమ్మల కొలువు చాలా కనువిందుగా ఉంది. దీని వెనుకున్న విశిష్టతను కొంచెం వివరిస్తావా?
దసరా పండుగలో ఒక ప్రత్యేకమైన ఆచారం ఈ బొమ్మల కొలువు. కానీ ఈ బొమ్మల కొలువు కేవలం అలంకారం కోసం మాత్రమే కాదు, భక్తి, సృజనాత్మకత, సంస్కృతి మరియు సాంప్రదాయం ఇలాంటివెన్నో కలిసిన ఒక అందమైన ఆచారం.
బొమ్మల కొలువు ద్వారా ఈ తరం పిల్లలకు పురాణ సాంప్రదాయాలు, పూర్వీకుల కథలు, ఇంకా నైతిక విలువలు నేర్పించడం ప్రధాన ఉద్దేశం.
ఈ బొమ్మలు విశ్వ సృష్టి, లోక వైవిధ్యం, జీవన విధానాలు మరియు దేవతా శక్తి రూపాలు అన్నిటినీ ప్రతిబింబిస్తూ ఉంటాయి.
బొమ్మల కొలువు అలంకరణలో పాల్గొని తమ సృజనాత్మకతను చూపుతారు. ప్రతి బొమ్మ వెనుక ఉన్న కథను తెలుసుకుంటారు.
దానికి మన ఈ బొమ్మల కొలువే నిదర్శనం.
ఈ బొమ్మల కొలువు ఈ దసరా పండుగలో ఒక ఆధ్యాత్మిక ఇంకా సాంస్కృతిక వేదిక. రిషిత, ఇది మన సాంప్రదాయాలకు కొత్త తరం వారసత్వాన్ని పరిచయం చేసే ఒక అందమైన పద్ధతి.
గిరీష, ఇప్పటి వరకు మనం దసరా ఉత్సవాల గురించి, బొమ్మల కొలువు గురించి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన ప్రేక్షకుల కోసం ఒక చిన్న క్విజ్ పెడదామా?
తప్పకుండా రిషిత, ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా క్విజ్ మొదలు పెడదామా?
మన ప్రేక్షకులందరూ క్విజ్ అనగానే అలర్ట్ అయిపోయి ఉంటారు. వారు అంత ఉత్సాహపడుతున్నప్పుడు మరి నీ మొదటి ప్రశ్న ఆలస్యం లేకుండా అడిగేసేయ్.
మన మొదటి ప్రశ్న ఏంటంటే, దుర్గాదేవి చెడుపై విజయం సాధించినప్పుడు ఏ రాక్షసుణ్ణి సంహరించింది?
అందరూ రెడీనా? మరి మీ ఆన్సర్ చెప్పైనా? మహిషాసురుడు. కఠోర యుద్ధం తర్వాత అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి వధించింది.
సో రిషిత, ఇప్పుడు మనం రెండో ప్రశ్నని అడిగేస్తావా మరి?
రెండో ప్రశ్న ఏంటంటే చాలా సింపుల్. దసరా పండుగని ఎన్ని రోజులు జరుపుకుంటాం?
ఇప్పుడు రెండో ప్రశ్నకి సమాధానం చెప్పైనా మరి? మొదటి 9 రోజులు దేవీ నవరాత్రులుగా జరుపుకుంటాము. 10వ రోజు విజయదశమి, విజయానికి చిహ్నంగా కొలుస్తాము.
గిరీష, ఇప్పుడు మనం మూడో క్వశ్చన్ అడిగేస్తావా మరి?
ఇప్పుడు మన మూడో ప్రశ్న ఏంటంటే, మన ఆంధ్రాలో ప్రముఖ దుర్గాదేవి గుడి ఎక్కడుంది?
ఇది చాలా ఈజీ క్వశ్చన్ గిరీష. ఖచ్చితంగా మన ప్రేక్షకులందరూ దీనికి సమాధానం చెప్పేసే ఉంటారు. దీనికి జవాబు మన ఆంధ్రాలో ఉన్న ప్రముఖ విశిష్టమైన ఇంద్రకీలాద్రి, అనగా మన విజయవాడ కనకదుర్గమ్మ, ఎంతో ప్రసిద్ధి చెందిన అమ్మవారు.
ఇప్పటి వరకు మనం చాలా విశేషాలు అండ్ విషయాలు తెలుసుకున్నాం కదా, మరి వీటన్నిటిని మీ స్నేహితులతో పంచుకుంటారని కోరుకుంటున్నాం.
మన విద్యార్థులందరూ సాంకేతిక మరియు శాస్త్రజ్ఞానంతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకుని ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ అందరూ మన జీవితాలని ఆనందంగా మరియు ఆరోగ్యంగా సాగించాలి. ఇదే మనం మన రాష్ట్రానికి, మన దేశానికి మనవంతు చేయగలిగిన సేవ. గిరీష, ఈ దసరాలో చేసే ఒక ప్రత్యేకమైన విషయం గురించి చెప్పనా? ఈ నవరాత్రులలో చిన్నపిల్లలను సాక్షాత్ అమ్మవారిగా భావించి బాలా పూజ చేస్తారు.
స్త్రీకి మన దేశంలో ఎంత ఉన్నత స్థానాన్ని ఇచ్చారో కదా.
అవునవును, స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే అని చెప్తూ శివపార్వతులు ఇద్దరినీ కలిపి అర్ధనారీశ్వరులుగా పూజిస్తాము.
గిరీష, నీకు ఇంకొక విషయం చెప్పనా? దసరాలో విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజిస్తూ అపరాజితాదేవిగా కొలుస్తారు. గిరీష, ఈ బొమ్మను చూసావా? ఎంత అద్భుతంగా ఉందో. వీటిని కొండపల్లి బొమ్మలు అని అంటారు. ఇక్కడ చూసావా, పెళ్లి పళ్ళకి, అరటి గెలలు, కొబ్బరి గెలలు, ఇంకా చాలా స్వీట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కళాకారులు వారి చేతులతో చేసి అమర్చినవే అట. ఎంత కళా నైపుణ్యం కనిపిస్తుందో కదా ఈ బొమ్మలో.
మరి ఇది చూసావా రిషిత, ఎంత అందంగా ఉందో. ఇది మట్టితో చేసిన కుంకుమ భరణి. దీంట్లో మనం పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మట్టితో చేసినవే, ఎంత అందంగా ఉన్నాయి కదా. ఇది చూడు, బ్యాంబూతో చేసిన కూజ.
గిరీష, ఇక్కడ చూసావా, అమ్మవారు, దత్తాత్రేయుడు, రాముడు, ఈ దేవతా స్వరూపాలన్నీ ఒక్కచోటగా చూస్తే ఎంత బాగుందో కదా.
అవునవును, ఇక్కడ చూడు, శివలింగం, అమ్మవారు, గాలి గోపురాలు, ఏనుగులు, వినాయకుడు ఎంత అందంగా ఉన్నాయి కదా.
ఇదంతా మన తోటి విద్యార్థులే చేశారు. ఈ అందమైన బొమ్మల కొలువు మన సృజన వాటికకు, SRKR engineering కళాశాలకు ఎంతో అందాన్ని తెచ్చింది కదా.
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇదంతా అద్భుత. అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.